గార్దభంబునకేల కస్తూరి తిలకంబు మర్కటంబునకేల మలయజంబు శార్దూలమునకేల శర్కరాపూపంబు సూకరంబునకేల చూతఫలము మార్జాలమునకేల మల్లెపూల బంతి గుడ్లగూబకునేల కుండలములు మైషంబునకేల నిర్మలా వస్త్రముల్ బకసంతతికి నేల పంజరంబు ద్రోహచింతన చేసెడు దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావము: ఓ నరసింహస్వామి, గాడిదకు కస్తూరి బొట్టు, కోతికి సుగంధము, పులికి తీపి రొట్టె, పందికి మామిడి పండు, దున్నపోతుకు మంచి బట్ట, పిల్లికి మల్లెపూల చెండు, గుడ్లగూబకు కర్ణ ఆభరణములు, కొంగపిల్లలకు పంజరం, దుర్మార్గులకు మధురమగు నీ నామ జపం ఎందులకు? ఇవన్నీ అనవసరం.